శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత మూడవ అధ్యాయం ముప్పై ఒకటవ శ్లోకాన్ని ఈవేళ మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం. ఏమే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతో ముచ్యంతే తేపి కర్మభిః. ఏ మనుషులు శ్రద్ధావంతులై అసూయ లేని వారై ఈ నా అభిప్రాయముల నెల్లప్పుడును ఆచరణ ఎందుంచుతున్నారు వారును కర్మబంధము నుండి విడువబడిన వారగుతున్నారు అని భగవానుడు చెబుతూ ఉన్నాడు. పైన తెలిపిన నిష్కామ కర్మాచరణ ద్వారా మనుజుడు కర్మబంధమును త్రెంపి వేయగల శక్తి సంపన్నుడు కాగలడు. దీనిని బట్టి సరిగా తెలుసుకొని ఆచరించినచో కర్మయే కర్మను త్రుంచివేయగలదు అని స్పష్టమగుతున్నది. కర్మయోగము ద్వారా కర్మ విముక్తుడు కాగలుగుతున్నాడు. అనగా అనాసక్త కర్మాచరణ ద్వారా కర్మయోగులు జ్ఞానయోగుల వలనే కర్మబంధ విచ్యుత్తని కలుగజేసుకొనుచున్నారు అని మనకు తెలియబడుతుంది. నిష్కామ కర్మానుష్ఠానముచే చిత్తశుద్ధి కలుగగా దానిచే జ్ఞానం అంకురింపబడి విముక్తులగుతున్నారు. నిత్యం అను చెప్పుట వలన ఏదియో ఒక సమయమున ఆ ప్రకారము ప్రవర్తించుట చాలదనియు ప్రతిదినము వారు వారు చేయు సమస్త కార్యములను అనాసక్తముగా ఆచరింపవలెననియు తేలుచున్నది. అయితే అనుష్ఠించున్నప్పుడు రెండు సద్గుణములను ముఖ్యముగా అవలంబించి ఉండవలెను. అవి ఏవి అనగా శ్రద్ధ ఒకటి, అసూయరాహిత్యము రెండు. ఏ వస్తువునందు గాని, ఏ వాక్యమునందు గాని, ఏ వ్యక్తి యందు గాని మనుజునకెంతెంత శ్రద్ధ విశ్వాసములుండునో అంతంత అధిక ఫలమును వాని ద్వారా అతడు పొందగలుగును. అసూయనున్నది వేరు పురుగు వంటిది. అది జీవుని శక్తిని తినివేయును. ఆధ్యాత్మిక రంగమున అది ప్రబల శత్రువు. సాధకుడు కష్టపడి సంపాదించిన సద్గుణములనన్నిటినీ త్రుటిలోన ఇది బూడిద పాలు చేయును. క్షీరములో విషము బొట్టు ఒక్క చుక్కబడిన చాలు కదా, ఆ విధంగా ఉంటుంది. ఈ ప్రకారమును కనిపెట్టి భగవానుడు సాధక లోకమునకు సకాలమున తగు హెచ్చరిక చేసిరి. శ్రద్ధ అసూయను రెండు శస్త్రములను ధరించి, అనగా శ్రద్ధను ఆశ్రయించి అసూయను పారద్రోలి కర్మక్షేత్రమును దుమికి అనాసక్తుడై నిరంతరము కర్మ చేసినప్పటికీ నీ మనుజుడు కర్మబంధమును ఏమాత్రమును పొందనేరడని ఇట వచింపబడినది. ఈ ప్రకారముగా కర్మ కర్మ రాహిత్యమును ఎట్లు ఉపకరించగలదో ఇచట చక్కగా నిరూపింపబడినది. భగవదర్పిత కర్మచే లేక ఫలాభిలాష రహిత అనాసక్త కర్మచే కర్మయందలి బంధ రూపమగు విషయ విషయము హరించిపోయి కర్మ చేసేటువంటి కర్మ నైష్కర్మముగా మారిపోవును మానవాహ అని చెప్పబడినందువలన ఈ పరమార్థ సాధనలను జాతి మత కులభేదములు లేక సమస్త మానవులను ఆచరించి తరించవచ్చునని భావము మనకు తెలియబడుతుంది. అపిహి అను పదప్రయోగము వలన సామాన్యులు కూడా ఇట్టి పద్ధతిచే తరించి పోవచుండ ఇక అర్జునునకు అది సులభతరమని బోధించినట్లయినది. కర్మల నుండి ఎవరు విముక్తులగుదురు అనే ప్రశ్న మొదలైనప్పుడు భగవానుడు బోధించిన ఈ అనాసక్త కర్మయోగ పద్ధతిని శ్రద్ధావంతులై అసూయరహితులై సత్యము శీలించువారు తప్పకుండా కర్మబంధ విముక్తులగుదురు అని మనకు తెలియబడుతూ ఉన్నది. ఇక నిష్కామయోగ పద్ధతిని అనుష్ఠించు వారికి కలుగు హానిని వివరించుతున్నాడు ముప్పై రెండవ శ్లోకం ద్వారా. రేపు తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.